Loksabha ఎన్నికల్లో bjpతో brs పొత్తు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తోందన్న చర్చ జరుగుతోంది. రెండు పార్టీల నేతలు దీన్ని కొట్టివేస్తున్నప్పటికీ ఏదో జరుగుతోందన్న అనుమానం మాత్రం అందరిలో ఉంది. అయితే ఇది ఎంతవరకు సాధ్యమన్న ప్రశ్న వస్తోంది. bjp brsతో పొత్తు పెట్టుకోవడానికి ఇష్టపడుతుందా? దీనివల్ల తమకే ఎక్కువ నష్టమని ఆ పార్టీకి తెలుసు. ఇప్పటికే telangana నేతలు తమ అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టారు. congressకు ప్రత్యామ్నాయంగా ఎదుగుతున్న దశలో దీనికి వారు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించడంలో సందేహం లేదు. ఇక ప్రధాని modi విషయానికొస్తే ఇన్నాళ్ళు తన మొహాన్ని కూడా చూడ్డానికి ఇష్టపడని కేసీఆర్తో ఎలా చెలిమి చేస్తారన్న ప్రశ్న వస్తుంది. అసలు ఆయనకు అపాయింట్మెంట్ ఇస్తారా? అయినా సరే kcr తన ప్రయత్నాలు ఆపకపోవచ్చు. తన అవసరానికి గొంగలి పురుగును ముద్దాడే సిద్ధాంతం ఆయనది కాబట్టి ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. ఎందుకంటే loksabha ఎన్నికల తర్వాత brs ఇక కనుమరుగుతుందన్న చర్చ జరుగుతోంది. పద్నాలుగేళ్లు ఉద్యమంలో ఉన్న పార్టీ, పదేళ్లు అధికారంలో ఉన్న పార్టీ ఉనికి లేకుండా పోతుందంటే ఆయన తట్టుకోలేకపోవచ్చు. brs బలహీనపడుతోందన్నది నిజమే. రాష్ట్రంలో congress, కేంద్రంలో bjp అధికారంలో ఉండడమే దీనికి కారణం. వచ్చే ఎన్నికల్లో congress bjp మధ్య పోటీ ఉంటుందన్న అంచనాలున్నాయి. modi హవా జోరుగా ఉండడంతో brs నేతలు చాలామంది bjp వైపు చూస్తున్నారు. congress ఇప్పటికే కొందరు brs నేతలకు గాలం వేసింది. దీంతో brs ఖాళీ అయ్యే పరిస్థితి వస్తోంది. వచ్చే ఎన్నికల్లో brs సీట్లపై brsకు రెండు మూడు సీట్లు వస్తాయని అంటున్నారు. అదే జరిగితే brs పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పాల్సిన పనే లేదు. అందుకే పార్టీని కాపాడుకోవడానికి kcr ఎలాంటి ఎత్తుగడలైనా వేస్తారు. ముందుగా congressను బలహీనపరచాలన్నదే ఆయన వ్యూహం. అందుకే bjpతో చెలిమికి ప్రయత్నాలు చేస్తుండవచ్చు.